గోవింద గోవింద శ్రీ భూలక్ష్మీ చెన్నకేశవ స్వామి గోవింద గోవింద
పుష్పం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీర్మనవగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గావో రాజ్యోష్మాన్ విందేజం పురుషామహో యశోదస్ప్రయతో భూత్వా
భూలక్ష్మీ స్వామి నమః. గంగే జమునే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గంగా దేవతాభ్యో నమః. సప్తలభ్యో నమః. గంట ఎవరిది? గంట ఎవరిది?
ఆపో
స్వామి గోవింద తథాంగదేవతాభ్యో నమః. భూలక్ష్మీజనయోగ స్వామినే నమః. సహస్రాదేవ ఉచ్యతే.
బ్రాహ్మణోऽస్యమృతమాసేత్ బాహోరాజన్యకృతః
గురోరస్య యద్వైశ్య పద్యాం సూత్రో ఆజాయత.
చంద్రమా మనసో జాతశ్చక్షో సూర్యో అజాయత ఉదాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణతయార్చనా. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
స్వామి గోవింద.
గోవింద
వెంకటరమణ గోవింద.
కోనేటమ్మ లోక పావని నీకమ్మ దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ వేవేలు మొక్కులు లోక పావని సూపనాలు అరిమిరి నాలుగు వేదాల దేవి ధరలు ధర్మార్థ కామ మోక్ష తతులు నీ శోభనాలు అరిమిరి నాలుగు వేదాల దేవి ధరలు నిర్మలపు నీ జలము నిండు సప్తసాగరము కూర్మము నీ లోతు, కూర్మము నీ లోతు గోకూనేరమ్మ. దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ. తగిన గంగాది తీర్థములోని కడళ్ళు జగతి దేవతలు నీ జలజంతులు. తగిన గంగాది తీర్థములోని కడళ్ళు జగతి దేవతలు నీ జలజంతులు. గగనపు పుణ్యము కాలు నీలై చుట్టూ మా కులములోయమ్మ. దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ. వైకుంఠ నగరము వాకిలి ఆకారము చేకొను పుణ్యములే నీ జీవపాలము. ఏకడలో శ్రీ వెంకటేశుడే నీ కొలిచి దేవుని తీర్థమాడితే కావరమ్మ. దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ వేవేలు మొక్కులు లోకపావని నీకమ్మ. దేవునికి దేవికి తెప్పల కోనేటమ్మ తెప్పల కోనేటమ్మ. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగ
అందరూ కూడా గోవిందా అని చెప్తూ ఉండాలి. అందరూ కూడా గోవిందా అని చెప్తూ ఉండాలి.
భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద గోవింద, హిత పరిపాలక గోవింద, గోవింద శ్రీవత్సాంకిత గోవింద, గౌరీనాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, శేషాద్రినిలయ గోవింద.
అదే భజంత్రులు పుచ్చకాయ తాళం వేయించి భజంత్రులు పుచ్చకాయ తాళం వేయి. స్వామి గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
గోవింద.
గోవింద.
భూలక్ష్మి చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ధ్వజారోహణము అలాగే దేవతార్పణ కార్యక్రమం జరిగింది. రెండో రోజు స్వామివారికి విశేషంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. నిన్న ఈ రోజు స్వామివారు కళ్యాణం జరిపించుకొని తర్వాత యథావిధిగా గరుడ వాహనంపై ఇక్కడికి వచ్చి తెప్పోత్సవంలో విహారయాత్రలు చేసుకుంటూ మనందరినీ కూడా ఆశీర్వదించారు. అదేవిధంగా రేపు స్వామివారు మహో కార్యక్రమాలన్నింటిలో కూడా భాగవహించి
బాగా చూసినావు కదరా, నీకు వచ్చిందా? నువ్వు అక్కడ పైకి వచ్చి ఇంకా నీటి వస్తుండే
ఇందిరారమణ గోవింద
గోవింద. అందరూ కూడా చాలా జాగ్రత్తగా కోనేరు దగ్గరికి వచ్చేవాళ్ళు, ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే రండి. దయచేసి దయచేసి ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే దగ్గరికి రండి. ఈత రానటువంటి వాళ్ళు ఈత వచ్చిన వాళ్ళ దగ్గర వచ్చి ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి నీళ్లు తెచ్చుకొని ప్రోక్షణ చేయించుకోండి. దయచేసి ఎవరు కూడా రాకండి, ఎందుకంటే ఇది నీరు బావులతో కూడుకున్నటువంటిది, చాలా లోతుగా ఉంటుంది లోపలికి.
మొత్తం స్నానం చేయాలి మీరు మామగారు.
భక్తులందరికీ కూడా మరీ మరీ కోరుతున్నటువంటి విషయము, ఈత రానటువంటి వాళ్ళ దగ్గరికి రాకండి, దయచేసి దగ్గరికి రాకండి.
పోదాంపా. పోదాంపా.
ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కాస్త నీళ్లు.
అయిపోయినా ఇంకేం లేదు కదా.